నిజాం నిరంకుశ పాలన నుండి తెలంగాణ ప్రజలకు విముక్తి లభించిన రోజు. భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం సంస్థానం విలీనమైన రోజు. తెలంగాణకు స్వాతంత్రం వచ్చి ఇవాళకి సరిగ్గా డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్రా ఆగస్టున రజాకార్ల రాక్షస పాలన నుండి తెలంగాణకు విముక్తి కల్పించేందుకు జరిగిన పోరాటాలు ఏంటియో అసలు మనకు
భజన భజన వాళ్ళు ఏడరు ఇక్కడ? ఏ ఏ ఊరు మీది? జనగామేనా? టిఫిన్ చేసారా? వీళ్ళందరూ మనోళ్ళేగా, అందరూ కూర్చొనే ఉన్నారుగా. ఏందట అందరు డప్పుకోళ్ళ పండుడే. ఓ రెడ్డి మళ్ళా ఉపేంద్రవు,
ఓయ్.
ఏమో జెండా వదలట్లేదా నువ్వు మాత్రం? జెండా వదలవులే. బాగున్నాక బాగానా? లేట్ అయింది నాకు, లేట్ అయింది ఇవాళ. బాగున్నారా మీరు? పోసారా బ్యాచ్ ఆడింది పోసారం అందరూ. బాగున్నారా? బాగున్నా. ఇప్పుడే వచ్చిన. అవును తీస్తాను అంజే. అడుగు అడువారి అడువారి.
అరే ఏమైంది మన లేరినారు.
ఒక నిమిషం నిలబడు, ఒక నిమిషం నిలబడు. అందరు ఇటు దూరరా.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమ, అరే హనుమ
సెల్ఫ్ ఆట.
ఓ కాకా.
ఎనిమిది వందల ఏళ్ళు
అందరు ఇల్లేనా? ఇల్లు ఎందుకు, చాలా మంది ఉండాలనే. ఏరు ఇంకున్నారు అక్కడ? ఇక్కడ దాకా ఉన్నారుగా లైను. ఎంతమంది? డెబ్బై ఐదు మందా? మరి ఒక రౌండ్ వేస్తే బాగుంటుందిగా భజన. ఒక రౌండ్ ఇక వేయాలి, తప్పదు తప్పదు, వేయాలి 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 వేయాలి. రెండు రెండు అరసలు వేయండి, రండి. ఇది మా శారద ఎడిపోయా? ఎడిపోయింది?